People's Pulse వార్తలకు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేసిన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు. హత్రాస్ తొక్కిసలాట, రిటైర్డ్ జడ్జితో నిపుణుల కమిటీ వేయాలని సుప్రీంలో పిటిషన్. ఆగస్టు పదిహేను నుంచి Vande Bharat sleeper trains trial run. పూణేలో జీకా వైరస్ కలకలం, అన్ని రాష్ట్రాలకు కేంద్రం అడ్వైజరీ. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుధవారం అమరావతి రాజధానిపై శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. రాష్ట్రం పునర్నిర్మాణం కోసం కేంద్రంతో అన్ని విషయాలు చర్చించానని తెలిపారు. అమరావతి పనులు వెంటనే పనులు ప్రారంభించామని వెల్లడించారు. విజయవాడ, గుంటూరు మధ్య రాజధాని ఉండాలని కమిటీ చెప్పిన మీదట అమరావతికి శంకుస్థాపన చేపట్టి పనులను ప్రారంభించామని చంద్రబాబు పేర్కొన్నారు. ప్రపంచంలోని అతిపెద్ద భూసేకరణ ప్రాజెక్టు అమరావతిని పేర్కొన్నారు. ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎకరాలు అమరావతి కోసం భూములు ఇచ్చారని తెలిపారు. రైతులు ఇచ్చిన భూమికి ఏటా పరిహారం ఇచ్చామని అన్నారు. జగన్ అధికారంలో వచ్చిన తరువాత రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని ఆరోపించారు. జగన్ ప్రభుత్వం అరాచక పనుల వల్ల అమరావతి ధ్వంసమైందని పేర్కొన్నారు. అమరావతిలో భవనాలు, నిర్మాణ సామాగ్రి పాడయ్యాయని అన్నారు. జగన్పై నమ్మకం లేక పెట్టుబడిదారులు వెనక్కి వెళ్లిపోయారని, అమరావతి నుంచి ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు వలస వెళ్లారని తెలిపారు. ప్రజా రాజధాని అమరావతిని నిర్మించి ఉపాధి కల్పన, సంపదను సృష్టించి పేదరిక నిర్మూలన ధ్యేయంగా ముందుకు సాగుతున్నామని చంద్రబాబు అన్నారు. హత్రాస్ తొక్కిసలాట కేసు సుప్రీంకోర్టుకు చేరింది. ఘటనపై విచారణ జరిపించేందుకు సుప్రీంకోర్టులో రిటైర్డ్ జడ్జి పర్యవేక్షణలో ఐదుగురు సభ్యులతో కూడిన నిపుణుల కమిటీ వేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో జరిగిన సత్సంగ్ సందర్భంగా జరిగిన తొక్కిసలాట్లో నూట ఇరవై నాలుగు మంది మృత్యువాత పడ్డారు. రెండు వందల మంది పైగా గాయపడ్డారు. భోలే బాబా ఆలియస్ బాబా నారాయణ హరి సంస్థ ఈ సత్సాంగ్ను నిర్వహించింది. మృతుల్లో ఏడుగురు చిన్నారులతో పాటు వంద మంది పైగా మహిళలు ఉన్నారు. తొక్కిసలాట్లో సత్సంగ్ జరిగిన ప్రాంతం మృతదేహాలతో మారుభూమిలా మారిందని న్యాయవాది విశాల్ తివారీ పేర్కొన్నారు. జులై రెండున ఈ స్టేటస్ ఈ ఘటనపై స్టేటస్ రిపోర్టును సమర్పించాలని, నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులతో పాటు నిర్వాహకులపై చర్యలు తీసుకునేలా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆదేశించాలని సుప్రీంకోర్టును కోరారు. హత్రాస్లో మంగళవారం భోలేబాబా నిర్వహించిన శివారాధన కార్యక్రమం జరిగింది.
సాయంత్రం సత్సంగం ముగిసిన తర్వాత హాజరైన భక్తులు భోలేబాబా దర్శనంతో పాటు ఆయన పాదాల చుట్టూ ఉన్న మట్టిని తీసుకునేందుకు వెళ్లే క్రమంలో ఒకరిపై ఒకరు పడ్డం తొక్కిసలాటకు దారితీసింది. దీంతో పలువురు ఊపిరాడక ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు ఈ ఘటనపై ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. ప్రయాణికుల సౌలభ్యం కోసం తక్కువ సమయంలో ఎక్కువ దూరం ప్రయాణించేలా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పలు మహానగరాల్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను అందుబాటులో తీసుకువచ్చింది. వీటికి వచ్చిన ఆదరణతో త్వరలోనే వందే భారత్ స్లీపర్ రైళ్లను అందుబాటులో తీసుకురావాలని కేంద్రం నిర్ణయించింది. ఈ రైళ్లు ట్రయల్ రన్ ఆగస్టు పదిహేనున ప్రారంభం కానుంది. తెలంగాణలో సికింద్రాబాద్ నుంచి వైజాగ్, సికింద్రాబాద్ టు తిరుపతి, కాచిగూడ బెంగళూరు మూడు వందే భారత్ రైళ్లు నడుస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు వందే భారత్ స్లీపర్స్ రైళ్లను కూడా కాచిగూడ, సికింద్రాబాద్ స్టేషన్ల నుంచి నడపాలని దక్షిణ మధ్య రైల్వే అధికారులు ప్రతిపాదించారు. ఇక కొత్తగా నడుస్తున్న వందే భారత్ స్లీపర్స్ ఎక్స్ప్రెస్ రైళ్లను అత్యంత రద్దీ రూట్లైన కాచిగూడ విశాఖ, కాచిగూడ తిరుపతి, సికింద్రాబాద్ పూణే మార్గాలు నడపాలని ఉన్నతాధికారులు కోరుతున్నారు. కొత్త వందే భారత్ స్లీపర్ల రైళ్లు పదహారు బోగీలతో నడపనున్నారు. ఇవి ఏసీ, నాన్ ఏసీ కోచ్లను కావడంతో టికెట్ ధరలు అందరికీ అందుబాటులో ఉంటాయని అధికారులు వెల్లడించారు. మహారాష్ట్రలోని పూణేలో జీకా వైరస్ కలకలం సృష్టించింది. ఇప్పటి వరకు ఆరు కేసులు నమోదయ్యాయి. ఈ వైరస్ బారిన పడిన వారిలో ఇద్దరు గర్భవతులు కూడా ఉన్నారు. దీంతో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. మహారాష్ట్రలో జీకా వైరస్ కేసుల దృష్ట్యా అన్ని రాష్ట్రాలకు అడ్వైజరీ జారీ చేసింది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు వైరస్ పరీక్షలు నిర్వహించాలని అన్ని రాష్ట్రాలకు కేంద్రం ఆదేశించింది. పాజిటివ్ తేలిన తల్లుల పిండాల పెరుగుదలను పర్యవేక్షించడం ద్వారా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని కోరింది. ఇంటి ఆవరణలో ఎడిస్ దోమలు లేకుండా చూసేందుకు నోడల్ అధికారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని సూచించింది. నివాస ప్రాంతాలు, కార్యాలయాలు, పాఠశాలలు, నిర్మాణ స్థలాలు, సంస్థలు, ఆరోగ్య సౌకర్యాలు కీటకాలు లేకుండా నిఘా పెంచాలని, నియంత్రణ కార్యకలాపాలను తీవ్రతరం చేయాలని రాష్ట్రాలను కేంద్రం ఆదేశించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.